నమస్తే, welcome to mega box office. Cine నటుడు Bigg Boss contestant T V anchor Khayyum alias లోబోకు గట్టి షాక్ తగిలింది. ఓ యాక్సిడెంట్ కేసులో ఆయనకు జైలు శిక్ష పడింది. నిర్లక్ష్యంగా కారు నడిపి ఇద్దరు మృతికి కారణమైన ఆయనకు ఏడాది పాటు జైలు శిక్ష విధిస్తూ జనగామ జిల్లా కోర్టు తీర్పునిచ్చింది. ఏడేళ్ల నాటి జరిగిన ఘటనకు సంబంధించి ఇప్పుడు తీర్పు రావడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
విచిత్ర వేషధారణతో కనిపించే లోబో తొలినాళ్లలో సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేసేవాడు. ఆ తర్వాత స్టార్ మా మ్యూజిక్, స్టార్ మా ఛానళ్లలో యాంకర్గా, హోస్ట్గా పనిచేశాడు. ఆ క్రేజ్తో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. మధ్యలోనే ఆ హౌస్ నుంచి బయటికొచ్చేశాడు. అయితే హౌస్లో ఉన్నంతకాలం లోబోకి సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెరిగింది. ఇక ఇప్పుడు లోబో హైదరాబాద్లో ఓ టాటూ షాప్ని రన్ చేస్తున్నాడు. సరే, ఈ విషయం పక్కన పెడితే ఏడేళ్ల క్రితం లోబో నిర్లక్ష్యంగా కారు నడిపి ఇద్దరి చావుకి కారణమయ్యాడు. దీంతో అతనికి కోర్టు ఏడాది పాటు జైలు శిక్ష వేసింది. రెండు వేల పద్దెనిమిది మే ఇరవై ఒకటో తేదీన ఓ టీవీ ఛానల్ షూటింగ్ నిమిత్తం లోబో తన టీంతో కలిసి రామప్ప, లక్నవరం, భద్రకాళి చెరువు, వెయ్యి స్తంభాల గుడి తదితర ప్రాంతాల్లో పర్యటించాడు. తిరుగు ప్రయాణంలో వరంగల్ నుంచి హైదరాబాద్ వస్తుండగా అతను ప్రయాణిస్తున్న కారు రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద ఎదురుగా వచ్చిన ఆటోని ఢీకొట్టింది. కారు నడిపింది కూడా లోబోనే. అయితే ఈ ఘటనలో కిలాషాపురం గ్రామానికి చెందిన పెంబర్తి మణెమ్మ, మేడె కుమార్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ఆటోలో ఉన్న పలువురు గాయపడ్డారు. ఈ ఘటనలో కారు కూడా అదుపు తప్పి బోల్తా పడడంతో అందులోని వాళ్లు కూడా గాయపడ్డారు. మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు రఘునాథపల్లి పోలీసులు లోబోపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అనేక కోణాల్లో విచారణ జరిపి పలు ఆధారాలు సేకరించి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. దీనిపై వాదనలు విన్న న్యాయస్థానం లోబో నిర్లక్ష్యంగా కారు నడిపినట్లు నిర్ధారించింది. ఇద్దరి మృతికి కారణమైన లోబోకు ఏడాది పాటు జైలు శిక్షతో పాటు పన్నెండు వేల ఐదు వందల రూపాయల జరిమానా విధిస్తూ న్యాయమూర్తి తీర్పునిచ్చారు. టీవీ షోలతో బిజీగా ఉండే లోబోకు ఇప్పుడు ఏడాది పాటు జైలు శిక్ష పడడం హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో ప్రస్తుతం దీని గురించే నెటిజన్స్ అంతా చర్చించుకుంటున్నారు. అయితే ఏడాది పాటు లోబోకు జైలు శిక్ష పడడం అతని కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపిస్తోందనేదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.